శ్రీరామచంద్రుడు అంటే అంతటి వాడే కర్మను తప్పించుకోలేడనేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దుష్కర్మలు చేసే వాళ్ళైతే ఇంకా తీవ్రమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కర్మ అంత తీవ్రంగా తన యొక్క పని తను చేసుకుని పోతూ ఉంటుంది. ఇక్కడ భగవత్పురాణంలో ఒక విశేషమైన సన్నివేశం ద్వారా మనం తెలుసుకోవచ్చు. భగవత్పురాణంలో ఏం చెప్తారంటే, శ్రీరామచంద్రుడు వనవాసానికి వెళ్ళినప్పుడు వాలి అత్యంత శక్తివంతుడు, అతనికి వరదానం ఉంది. ఎదుటి వ్యక్తి యొక్క శక్తిలో నుంచి శక్తి మొత్తం గ్రహించేస్తాడు. కాబట్టి వాలిని ఎవరు కానీ ఓడించలేరు. సుగ్రీవుణ్ణి గెలిపించాలి కాబట్టి రాముడు వాలి వాలిని చంపేందుకోసం చెట్టు వెనక నుండి బాణం వేసి అతన్ని సంహరించడం జరిగింది. ఇది మన అందరికీ తెలిసిన విషయం. ఇక్కడ వాలి ఎవరా అంటే ఇంద్రుని యొక్క శక్తితో ఉద్భవించిన శక్తి. అదేవిధంగా సుగ్రుడు సుగ్రీవుడు ఎవరా అంటే సూర్యుని యొక్క శక్తితో ఉద్భవించిన పరాక్రమవంతుడు. తర్వాత రామావతారం సమాప్తమైన తర్వాత రాముడు వైకుంఠధామం చేరుకున్నాక వీళ్ళిద్దరూ కలిసి అడుగుతారన్నమాట. ఎవరు? ఇంద్రుడు, సూర్యుడు. అయ్యా, అత్యంత శక్తివంతుడైన బా వాలిని ఎందుకు ఓడిపోయినాడు, ఏంటి ఎందుకు ఇలా చేశావంటే ఇది కర్మ ఫలితం కావాల్సిన అవసరం ఉంది, కర్మ అలా నడిపిస్తోంది అని చెప్పి తర్వాత రాబోయేటువంటి తరంలో నీకు న్యాయం జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రామావతారం పరిసమాప్తమై కృష్ణావతారం వచ్చినాక కృష్ణావతారంలో ఇంద్రుని యొక్క శక్తితో ఇంద్రుని యొక్క శక్తితో అర్జునుడు ప్రాణం పోసుకుంటాడు. తర్వాత సూర్యుని యొక్క శక్తితో కర్ణుడు ప్రాణం పోసుకుంటాడు. ఇక్కడ ఏం జరిగిందిరా అంటే ఇంద్రుణ్ణి గెలిపించాలి కాబట్టి కర్ణుణ్ణి సంహరింపచేసి అర్జునుడి ద్వారా ఇంద్రుణ్ణి గెలిపిస్తాడు. అది సమానమైపోయింది అనమాట. ఇంతకుముందు ఇంద్రుడు, ఇప్పుడు సూర్యుడు విజయాలు సాధించడం జరిగింది. ఈ విధంగా జరిగినటువంటి పరిస్థితుల్లో కృష్ణావతారం సమాప్తమయ్యేటప్పటికీ కర్మ వచ్చేస్తుంది అనమాట. కర్మ ఎందుకంటే కృష్ణావతారం సమాప్తంలో కృష్ణుడు పనుకోనుంటే ఒక బాణము వచ్చి ఆయనకి వచ్చి కాల్లో గుచ్చుకొని చనిపోయే పరిస్థితి వస్తే జరా అనేటువంటి వ్యక్తి రావడం జరిగింది. ఒక అటవీకుడు, ఒక గిరిజనుడు రావడం జరిగింది. కృష్ణుడి యొక్క కాళ్ళు రక్తం కారడం చూసి బాధపడి, అయ్యా క్షమించండి, నాది తప్పైపోయింది అని బాధపడుతూ క్షమాపణ కోరుతుంటే, జరా ఇది జరగాల్సిన విషయమే, ఇది ఖచ్చితంగా ఇంతే జరుగుతుంది, ఇది కర్మ, నేను నేను చేసుకున్న కర్మ ఫలితము అంటే అప్పుడు అతను ఆశ్చర్యపోతాడు. నువ్వు ఎవరో కాదు, రామావతారంలో వాలివి అని చెప్తే అతను ఆశ్చర్యపోతాడు. ఆ విధంగా తన కర్మ ఫలితను విష్ణువు తన అవతారం సమాప్తంతో పూర్తి చేస్తాడనమాట. ఈ విధంగా కర్మ అనేది చాలా ఖచ్చితంగా ఉంటుంది, దుష్కర్మల ఫలితం తీవ్రంగా ఉంటుందని తెలియజేస్తున్నాం.